ఆ ముందు రోజు రాత్రి శివుడి కోపానికి ఊరంతా చెల్లాచెదురైపోయింది. రాఘవ భయంతో కింద పడిపోయి క్షమాపణలు మొరపెట్టుకున్నాడు. ఆశ్చర్యంగా ఉన్నట్టుండి శివుడు నిశ్శబ్దంగా కనిపించకుండా మాయమైపోయాడు. ఆశ పెట్టుకున్నట్టే ఆ ఊరు మళ్ళీ శాంతంగా కనిపించింది. అయితే రెండు మూడు నెలలు గడిచాయి. ఊరిలో మళ్ళీ పూజలు, పండుగలు, నవ్వులు కనిపిస్తున్నాయి. కానీ ఆ గుడి పక్కన ఒక చిన్న గుహను ఎవ్వరూ పట్టించుకోలేదు. అది మూసివేయబడ్డ గుడి ద్వారం. అయినా రాత్రులు అక్కడ నుండి శబ్దం వస్తున్నట్టు ఊరి ప్రజలందరూ గుర్తించారు. ఒకరోజు పిల్లలందరూ ఆడుకుంటుండగా ఒక చిన్న బాలుడు ఆ గుడి వెనక తన బంతి పడిపోయిందని వెళ్ళాడు. అయితే ఆ పెద్ద బండరాతిని చూసి లోపల ఏముంది అని తెలుసుకునే ఆసక్తితో ఆ బండరాయిని కదిలించాడు. అందులో ఒక నలుపైన లోతైన దారి ఉంది. అయితే ఆ లోపల ఒక పెద్ద శిలాశాసనం, దానిపైన ఎవరో రక్తంతో రాసినట్టుగా కనిపిస్తున్న అక్షరాలు ఆ బాలుణ్ణి మరింత ఉత్సాహం పెంచాయి. ఆ అక్షరాలను తాకిన మరుక్షణం ఊరిలో వాతావరణం మళ్ళీ మారిపోయింది. అది గమనించిన ఆ బాలుడు అక్కడి నుంచి వెనుదిరగకుండా పరిగెట్టుకుంటూ ఊరిలోకి వచ్చాడు. అయితే ఆ రాత్రి నుంచి ఆకాశం నల్లగా మారింది. భూమి మళ్ళీ కంపించసాగింది. కుక్కలు, మూగజీవులు, పక్షులు అన్నీ అరుస్తున్నాయి. పశువులు పారిపోతున్నాయి. ఇదేం కొత్త శాపం అని ఊరంతా మళ్ళీ మొరపెట్టుకుంది. ఆ సమయంలో మళ్ళీ ఆ సాధువు కనిపించాడు. ఈసారి ఆయన అడుగు శబ్దం ఉరుములా వినిపించింది. ఇది రాఘవ శాపం కాదు, ఇది ఊరు పాపానికి శాపం. ఈసారి శివుడు క్షమించడు. తప్పు మళ్ళీ చేస్తే ఈ ఊరు భూమిపై కనిపించకుండా పోతుందని సాధు ఊరు వాళ్ళందరికీ హెచ్చరించాడు. అదే రోజు రాత్రి పన్నెండు గంటల వస్తుంది. ఒక పెద్ద శబ్దం. గుడి నుండి ఒక తేజం ఆకాశానికి వెలిగింది. ఊరు వాళ్ళందరూ అదేంటో తెలుసుకుందామని భయాందోళనతో బయటికి వచ్చారు. మళ్ళీ శివుడి త్రిశూలం ఆకాశంలో కనిపించింది. ఈసారి కోపం కాదు, నాశనం అవుతుందని చెప్పి ఊరు ప్రజలంతా భయపడ్డారు. ఆ గుహ నుండి పాము లాంటి శబ్దాలు వినిపిస్తున్నాయి. ఎవరో ఒక దివ్య తేజస్సుతో పాము లాంటి ఆకారంతో ఆ గుడి నుంచి బయటికి వస్తున్నట్టు కనిపించింది. అందరూ చూస్తుండగా రాఘవ మళ్ళీ మాయమైపోయాడు. ఊరు మళ్ళీ చీకట్లో చిక్కుకుంది.